Sir sir కొద్దిగా సార్ సార్ ఉండండి ఒక second. Madam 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 కొద్దిగా సైడ్ కొనండి, అందరూ వస్తారు కదా. సార్ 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 ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క సెకండ్ సార్, సార్ కొద్దిగా వెనక్కి సాయిరాజ్ గారు, సీతారాం గారు కొద్ది, సాయిరాజ్ గారు మీరు ఈ పక్క వచ్చేసాను, ఈ పక్క వచ్చేసాను త్వరగా. సార్ సాయి కెమెరాది, Sai camera, Sai camera, Sai sir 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 ఒకసారి పై, సార్ ఒకసారి పైకి sir. Sai camera, Sai sir sir Srinivas గారు కొద్ది సైడ్, మేడం గారు కొద్ది మేడం సార్ సార్ పైకి సార్ ఒకసారి సైడ్ సార్.
చాలా డీటెయిల్డ్గా 30వ తారీఖు
నా కెమెరా
నా కెమెరా డౌన్ చేయన్నా, కెమెరా డౌన్ చేయి
11వ నెల 2018 వరకు 30వ తారీఖు 11వ నెల 2018 దాకా chandrababu naidu గారు రాష్ట్రంలో చేసిన
నా, కొద్ది కెమెరా అన్నా,
డౌన్ చేయండి కెమెరా.
దాదాపుగా
కొద్దిగా వెనక్కి తీసుకోండి
ఈ 4.5 సంవత్సరాల దాదాపుగా ఈ 4.5 సంవత్సర కాలం పాటు chandrababu naidu గారు చేసిన అవినీతి మేరకు 30వ తారీఖు 11వ నెల 2018 దాకా ఈ 4.5 సంవత్సరాలు chandrababu naidu గారు చేసిన అవినీతిని మొత్తం
నా, కొద్ది కెమెరా డౌన్ చేయన్నా. Sai camera down,
అన్న కెమెరా డౌన్ చేయండి
సాక్ష్యాధారాలతో సహా జీవో నెంబర్లను కూడా కోట్ చేస్తూ, జీవోలు కూడా ఇలా ప్రింట్ చేస్తూ సాక్ష్య ఆధారాలతో సహా chandrababu naidu గారు చేసిన అవినీతిని, chandrababu naidu గారు చేసిన అన్యాయాలను, ఆయన చేసిన అవినీతిని మొత్తం సాక్ష్యాధారాలతో సహా జీవోలతో సహా ప్రింట్ చేసి బుక్ ఫార్మాట్లో తీసుకొచ్చి ఆయన చేసిన అవినీతి మొత్తం అన్నీ కూడా ఈ బుక్లో పొందుపరిచి, ఈ బుక్ను పూర్తిగా అన్ని ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కు, అందరు ఎంపీలకు, రాజ్యసభ లోక్సభలో ఉన్న అందరి ఎంపీలకు, ప్రధానమంత్రులకు, ప్రెసిడెంట్ ఆఫ్ the కంట్రీకి, గవర్నర్లకు, ఇంకా మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, అందరికీ కూడా ఎక్కడెక్కడైతే ఈ బుక్కు అవసరం ఉందో అక్కడక్కడల్లా ఈ బుక్కును పూర్తిగా పంపించి పూర్తిగా చూపించి chandrababu naidu గారు ఎంతటి అవినీతి పరుడు, 4.5 సంవత్సర కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత దారుణంగా దోచేశాడు, సాక్ష్యాధారాలతో సహా ఈ బుక్కులో ఉంది, ఒక్కసారి మీరు చూడండి అని చెప్పే కార్యక్రమం గట్టిగా మా ఎంపీలందరూ కూడా రాబోయే రోజుల్లో చేస్తారు.
Sai camera down చేయరా కొద్దిగా డౌన్ సాయి. సాయి
మొత్తంగా 6,17,585 కోట్ల రూపాయలు chandrababu naidu గారు అవినీతితో సంపాదించిన సొత్తు సాక్ష్యాధారాలతో సహా ఈ బుక్లో ఉంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.